హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు రెసిపీ చాలా ప్రత్యేకమైన Traditionalrecipe అండి. telagapindi కూర అనేది ఈరోజు నా రెసిపీ. telagapindi మరియు పప్పుతో తయారు చేయబడిన ఒక పోషకమైన రుచికరమైన ఆంధ్ర వంటకం. ఈ అన్నం, నెయ్యి మరియు పులుసుతో సర్వ్ చేయడానికి గొప్ప సాంప్రదాయకమైన సైడ్ డిష్. అసలు telagapindi అంటే ఏంటి చాలామందికి తెలుసా? telagapindi అనేది ఆంధ్రుల వంటకాల్లో ఒక సాంప్రదాయకమైన పదార్థం. ఇది నువ్వుల నూనె ఉత్పత్తి యొక్క ఉప ఉత్పత్తి. నువ్వుల నూనెను తీయడానికి ముడి నువ్వులను వత్తి ప్రాసెస్ చేస్తారు. ఈ ప్రక్రియ నుండి మిగిలిపోయిన గుజ్జును తెలగపిండిని తయారు చేయడానికి పొడిగా రుబ్బుతారు. పూర్వకాలం మా చిన్నప్పుడు మేం కాకినాడలో గానుగలు ఉండేవి. ఆ నువ్వుల నూనె తీయడానికి గానుగలు, ఆ గానుగల నుంచి మేము ఇవి తెప్పించుకునేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడ గానుగలు ఉన్నాయో తెలీదు. నేను అమెజాన్ నుంచి అయితే ఈ తెల్లని నువ్వుల పట్టి చెక్కనైతే తెప్పించుకున్నాను. ఇది పప్పుతోనే కాదండి, కూరలు పొట్లకాయ, ఆనపకాయ, బీరకాయ, అలాగే తోటకూరకు కూడా వేస్తారు. చాలా ఆరోగ్యం ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. నువ్వుల్లో సాంప్రదాయకంగా ఉండే పోషకాలు కలిగి ఉంటుంది, కానీ కొవ్వు పదార్థం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ telagapindi నువ్వుల నూనె తయారీలో ఉప ఉత్పత్తి అంటారు. ఇది అనేక ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది మరియు చాలా బహుముఖ పదార్థం. ఈ వంటకము మా అమ్మ మా చిన్నప్పుడు మా కాకినాడలో మేమైతే బాగానే తినేవారు, మా అమ్మ వాళ్ళు చేసేవారు. ఈ పోషక పదార్థంలో ప్రోటీన్, ఖనిజాలు, డైటరీ ఫైబరు, ఐరన్ మరియు కాల్షియము అధికంగా ఉంటాయి. లిగ్నాన్స్ యొక్క పుష్కలమైన మూలం కారణంగా పాల ప్రవాహానికి ఇది ముఖ్యంగా పాలిచ్చే తల్లులకి చాలా మంచిది. పూర్వకాలం మా అమ్మ వాళ్ళు మా డెలివరీ టైంలో, పురిటి టైంలో, పురుటాలప్పుడు డెలివరీ పదకొండో రోజున ఈ వంటకం అయితే చేసి పెట్టేవారు. మా అమ్మ వాళ్ళు పూర్వకాలం ఈ తెలగపిండిని అయితే కూరల్లో చక్కగా పైన పొడి జల్లి, లేదు telagapindi వెల్లుల్లిపాయ వేసి కూర పెట్టేవారు బాలింతలకి. బాలింతలకి చాలా పుష్కలంగా పాలు పడ్డానికి ఈ telagapindi చాలా చాలా మంచిది. రోజు నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి ఈ యొక్క చెక్కని, నువ్వుల చెక్కని నేను పౌడర్గా చక్కగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఇదైతే నువ్వుల చెక్కతో నేను తయారు చేసుకున్న telagapindi. నేను అమెజాన్లోంచి తెప్పించుకున్నాను. హైదరాబాద్లో ఎక్కడ దొరుకుతుంది అన్నది నాకు ఐడియా లేదు. దీనితో నేను పప్పు వేసి కూర అయితే చేశానండి. ప్రోటీన్ సంబంధం, హై ప్రోటీన్ సంబంధమైన కూర. ఈ కూర నేను ఎలా చేశాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మిగిలిన ఆ చెక్కనైతే నేను దాచాను, ఎందుకంటే ఆనపకాయ కానీ పొట్లకాయ కానీ నా దగ్గర ఉన్నప్పుడు చేసుకోవచ్చు, లేదు telagapindi వడియాలు చేసుకోవచ్చు. ఈ telagapindi పప్పు కూరకు నేను తీసుకున్న పదార్థాలు ఇక్కడ మీకు చూపించాను. పోపు సామాను మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు కందిపప్పు, ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే telagapindi, ఇవి కావాల్సినవి. పప్పునైతే నేను కందిపప్పుని ఒక అరగంట అయితే నానబెట్టానండి శుభ్రంగా కడిగి. ఎందుకంటే పప్పుని బయట ఉడకబెడతాను, బద్దలాగా ఉడకాలి స్టవ్ మీద. అరగంట నానిన తర్వాత దాన్ని తీసి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక రెండు కప్పులు ఎక్కువే నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకోండి ఏంటంటే ఈ పప్పు నీరు మనం మళ్ళీ మనం telagapindi ఉడకపెట్టుకోవడానికి అయితే పనికొస్తుంది. పప్పు ముట్టుకొని చూడండి, ఉడికింది లేనిది అన్నది బద్ద మనకి తెలిసిపోతుంది. దాంట్లో ఒక కొంచెం ఒక చెంచా నూనె వేయండి, అలాగే పసుపు వేయండి. పసుపు నూనె వేసినప్పుడు కందిపప్పు మూత పెట్టినా కూడా పొంగకుండా దాంట్లో దాంట్లోనే మరుగుతుంది. అలా మరిగిన తర్వాత మనం చేయి పెట్టి చూసినప్పుడు పప్పు అదే కుక్కర్లో పెట్టామనుకోండి, కుక్కర్లో పెడితే మెత్తగా మెసిగిపోతుంది, అప్పుడు కూర దానిది రాదు. అందుకు పప్పు విడిగానే నానబెట్టుకోండి. ఉడకబెట్టుకుంటే నానబెట్టిన పప్పును ఉడకబెట్టుకుంటే చక్కగా బద్ద బద్దగా మనకి ఉడుకుతుంది, మెత్తగా ఉండాలి. ఇలా నేనైతే పప్పుని చక్కగా బయటే ఉడకపెట్టుకొని ఆ పప్పునంతటిని ఉడికిన తర్వాత ఆ నీటిని వార్చేసుకున్నాను. వార్చుకొని అది మనం ఉంచుకోవచ్చు. ఈ పప్పు నీటిని మనం సూపులుగా కానీ పులుసులో స్టాక్గా కానీ ఉపయోగించడానికి నీటిని అయితే మనం ఉంచుకోవచ్చు. వార్చేసిన తర్వాత పప్పునైతే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పప్పు నీటిని ఉపయోగించి మనం telagapindi ని అయితే ఉడకపెట్టుకోవాలి. ఇది దీంట్లో కొంచెం మిరియం పొడి కానీ ఉప్పు కానీ వేసుకొని సూపులా తాగితే చాలా మంచిదండి. పిల్లలకి కూడా చాలా ప్రోటీన్ అయితే అందుతుంది. కందిపప్పు ఇలాగ బద్ద బద్దగా ఉడికిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం telagapindi ని ఉడకపెట్టుకోవాలి. telagapindi ఉడకపెట్టుకోవడానికి ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఆ పప్పు నీటిని రెండు కప్పులు అయితే నేను తీసుకుంటున్నాను ఉడకపెట్టుకోవడానికి. రెండు కప్పుల telagapindi, ఒక కప్పు telagapindi కి రెండు కప్పుల ఈ పప్పు నీరు తీసుకొని దానికి తగినంత ఉప్పు కొంచెం వేసుకోండి. మెల్లిగా అది ఉండకట్టకుండా మెల్లిగా పిండి వేసి ఉడికినంత వరకు బాగా కలపాలండి. మొత్తం నీటిని పీల్చుకోవడానికి మరియు చిక్కగా మారడానికి సుమారు మూడు నాలుగు నిమిషాలైతే పడుతుంది telagapindi. వేడి మీద అది తీసి పక్కన పెట్టుకోండి. చూసారా, ఆ telagapindi ఆ పప్పు నీటిలో దగ్గరగా వచ్చి విడివిడిగా చక్కగా వస్తుందండి. మనం కొబ్బరి శనగపప్పు చేసినట్టు ఇలాగా ఈ కందిపప్పుతో ఇది వేసుకొని చేసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు. చూసారు, విడిపోతుంది. ఒక మూడు నాలుగు నిమిషాలు అయ్యేసరికి విడిపోతుంది. ఉప్పు వేసుకోండి తగినంత, ఇక్కడ దాకానే ఉప్పు, తర్వాత మళ్ళీ కూరకి వేసుకోవచ్చు. ఇలాగ అంతా మొత్తం అంతా విడినట్టు మనం తీసి ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్యాన్లో చక్కగా నూనె వేసుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తే ఏంటంటే చక్కగా పొడి పొడిగా మెత్తగా ఉడుకుతుంది. లేదు అంటే ఏంటంటే చిన్నగా కడుపు నొప్పి రావడానికి అవుతుంది. అందుకు ఇలా విడివిడిగా చక్కగా మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఒక్క ఉల్లిపాయ సన్నగా తరిగి ఉంచుకొని ఒక్క రెండు వెల్లుల్లి రెబ్బలైతే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి అందులో నూనె పోసుకున్న తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ మనం తీసుకున్నాం కదా, అవన్నీ కూడా అందులో వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి ఆ ఎప్పుడైతే ఆ గింజలు మనకి చిమ్మడం చిటపటలాడడం మొదలెట్టగానే చక్కగా పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఒక్క నిమిషం అయితే ఉడికించాలి. ఇంగు వేసుకోండి, మంచి సువాసన. పోపు వేగుతున్నప్పుడు శనగపప్పు మినపప్పు చాలా మంచి సువాసన వస్తుంది. పచ్చి పచ్చిగా ఉందనుకోండి శనగపప్పు అవి నోట్లో మెత్తగా ఉంటుంది. అదే చక్కగా వేగిన తర్వాత పటపటలాడుతుంది కూరలో అయితే. ఇప్పుడు మనం ఇంగు వేసిన తర్వాత అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని కరివేపాకు వేయగానే మంచి సువాసన అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాం కదండి, అలాగే ఉల్లిపాయ రెండు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పెట్టుకున్నాం. అవి వేయించి పచ్చి లేకుండా చక్కగా వేయించుకోండి. వెల్లుల్లి కూడా బాలింతరాలకి వెల్లుల్లి కారం అవన్నీ పెడతారు, ఎందుకంటే పాలు సమృ సమృద్ధిగా ఉండడానికి. ఇవి వేగాయి కదా, వేగినప్పుడు ఉడికించి వార్చుకున్న కందిపప్పును వేసుకోండి. వేసుకుని చక్కగా పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. అందులో నీరు ఏదైనా ఉంది అంటే ఆ నీరు కూడా చక్కగా ఇంకిపోతుంది అన్నమాట. పప్పు వేయించిన తర్వాత ఇప్పుడు ఉడకపెట్టుకున్న పప్పు నీటితో ఉడకపెట్టుకున్న telagapindi ని ఇందులో వేసుకోవాలి. ఈ పోపు, ఈ ఉడికించిన కందిపప్పు, ఉల్లిపాయ మిశ్రమం ఇవన్నీ కూడా ఏర్పడి చక్కగా వేగాలి. వేగిన తర్వాత ఈ ఉడకపెట్టి మనం ఉంచిన telagapindi మిశ్రమం అయితే కలిపి ఉప్పుతో మనం చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి ఇంకొకసారి కూరకి. అప్పుడు సీజన్ వేసిన తర్వాత నాలుగైదు నిమిషాలు మనం అయితే వీటి వీటిని ఉడికించాలి. ఈ మిశ్రమాన్ని ఉడికించిన తర్వాత అప్పుడప్పుడు కదుపుతూ అడుగంటకుండా ఉడికించాలి. అలా ఉడికించిన ఈ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువ అనిపించినప్పుడు మేమైతే ఉప్పు కొంచెం కలుపుకున్నాం. ఇదండి ఈరోజు ఆంధ్ర ఫేమస్ telagapindi తో నువ్వుల పట్టి చెక్కమాట telagapindi తో పప్పు వేసి కూర చేశాను. ఇది బాలింతలకు చాలా మంచిదండి. అందులో వెల్లుల్లిపాయ కూడా వేయడంతో పాలు సమృద్ధిగా పడతాయి. ఇప్పుడు మా మాకైతే అన్నంలోకి రెడీ అయిపోయింది. దీని పక్కన రెండు మూడు ఆధార్లు పెట్టుకొని తింటే ఆహా ఏమి రుచి అంటారు. కొత్త ప్రయోగాన్ని మీరు కానీ చెయ్యాలి, ట్రై చెయ్యాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతోందండి telagapindi. ఇందులో రెండు రకాలు, నలుపు పట్టి ఉంది, తెల్ల పట్టి కూడా ఉంటుంది. ఈరోజు telagapindi కూర అయితే రెడీ అయిపోయింది. telagapindi కూర వేడివేడిగా తింటే భలే భలే ఉంటుందండి. ఒకవేళ మిగిలిపోయినా కూడా రెండు రోజుల వరకు మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని తినచ్చు. పప్పుతో కాదు అనుకుంటే ఇది క్యారెట్, క్యాబేజీ, పొట్లకాయ, అలాగే తోటకూర అన్నిటితో కలిపి రుచిగా చేయొచ్చు. మేమైతే అన్నం పప్పు, అలాగే telagapindi కూర, మజ్జిగ పులుసు, నూలుకోలు వేపుడు, మామిడల్లో ముక్కలు, నిమ్మకాయ పిండి, ఇవన్నీ ఈరోజు స్పెషలు ఈ telagapindi కందిపప్పు కూరతో చేసుకున్నాం. అది కాకుండా సైడ్ డిష్గా మజ్జిగ పులుసు చక్కగా ఎంతో బాగుందండి. పప్పుతో నంచుకుంటే చిలకడ దుంప, టమాటో వేసి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సాంప్రదాయబద్ధమైన ఈ కూర పాలిచ్చే తల్లులకు చాలా ఉపయోగం అండి. ఆంధ్రుల వంటకాలలో ఒక సాంప్రదాయకమైన పదార్థం. telagapindi వడియాలు, telagapindi వేసి కూరలు చాలా మటుకు ఆంధ్రాలోనే చేస్తారు. చిన్నప్పుడు తెలగపిండిని అయితే చాలా బాగా వాడాం. తర్వాత తర్వాత దొరకక ఇప్పుడు మళ్ళీ అమెజాన్లో దొరుకుతుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.